ఏ టూ జెడ్ యూట్యూబ్ మిత్రులు నమస్కారం మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసుకోవాలంటే కింద రెడ్డి కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకోండి ఉన్న గంట సిమ్మల్ని ఆల్లో పెట్టండి పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది మిస్ కాకుండా ఉంటారు మీ యొక్క వాహనాలని ఎలా ఉంటే తర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది జాయిన్ అవ్వండి ఇప్పుడు కోసం ఐచర్ త్రీ ఎయిట్ జీరో బండి అమ్మ కలదు దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎండింగ్కి చెందింది బండి మాత్రం చాలా మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్లో ఉన్నాయి దీని యొక్క టైర్ లెఫ్ చూసుకున్నట్టయితే మనకు సెవెంటీ టు ఎయిటీ పర్సెంటేజ్ టైర్ లెఫ్తో కలిగి ఉంది వెహికల్ మాత్రం వెల్ మెయింటెనెన్స్డ్ ఈ బండి ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు డిస్టిక్ నంబూరు విలేజ్లో అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల డెబ్బై వేలు అని చెప్పారు ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏం కాదు కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే మీలో ఊరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో ఆయన డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి ఫ్రెండ్స్ వెహికల్ అనేది అమ్ముడిపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్ లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్ముడిపోయిందని గమనించగలరు ఇలాంటి మన సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్